Welcome to Pura Local News Karimnagar. నేను మీ అనిల్ కుమార్. కరీంనగర్ కార్పొరేషన్ పరిధి 8 డివిజన్ అలుగునూరులో గల మామిడికుంట నాలా ఆక్రమణకు గురవుతుందన్న క్రమంలో పలు వార్తా పత్రికల్లో వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో నాలాను ఆనుకొని ఉన్న సదరు భూమి యజమాని నాలా మూసివేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని ముదిరాజ్ కుల సంఘ సభ్యులు, అలాగే ఆ చుట్టుపక్కల నివాసం ఉంటున్న ప్రజలు ఆందోళనకు దిగారు. నాలా పక్కన భూమి ఉండడంతో అయితే తాను డెవలప్మెంట్ చేస్తున్నాననే పేరుతో నాలాను సైతం మూసుకుపోయేలా మట్టి డంపు చేస్తున్నాడు. విషయం తెలుసుకున్న ముదిరాజ్ సభ్యులు అక్కడికి చేరుకొని ఆందోళన చేపట్టారు. వర్షాకాలంలో నీరు ఇళ్లలోకి చేరి ఇబ్బందులకు పాలవుతాయని, కొన్ని ఏళ్లుగా నాలా ద్వారా మామిడికుంట నుండి నీరు అటు మానేరు వాగులోకి వెళ్లేందుకు నాలా ఉందని, ఇప్పుడు మట్టి పోయడంతో అది మూసుకుపోయి తమ ఇళ్లలోకి నీరు వస్తుందని అక్కడ నివాసం ఉంటున్న వారు ముదిరాజ్ కుల సభ్యులు ఆందోళనకు దిగారు. అయితే ఆందోళనతో మట్టి పోయడం ఆపివేశారు. కానీ ఇంత జరుగుతున్నా కూడా కార్పొరేషన్ అధికారులు స్పందించకపోవడం విడ్డూరంగా ఉందని అసహనం వ్యక్తం చేశారు.